ఈ రోజు ఉదయానికి పౌర్ణమి గడియలు రావడంతో శ్రీశైల దేవస్థానం శ్రీశైల గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించింది. ఈ రోజు సాయంత్రం స్వామి అమ్మవార్ల మహామంగళ హారతులు అనంతరం ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. ఆలయ మహాద్వారం నుండి మొదలైన ఈ ప్రదక్షిణ గంగాధర మండపం, అంకాలమ్మ ఆలయం, నంది మండపం, బయలు వీరభద్రస్వామి ఆలయం నుండి అలంకారేశ్వర ఆలయం మీదుగా వలయ రహదారిపైకి చేరుకుంది. అక్కడి నుండి సారంగధర మఠం మీదుగా సాగి హేమారెడ్డి మల్లమ్మ మందిరం వరకు చేరుకొని, హేమారెడ్డి మల్లమ్మ మందిరం నుండి మహిషాసురమర్దిని, రుద్రాక్షమఠం, విభూది మఠాల మీదుగా రుద్రవనంలోకి చేరుకుంది. రుద్రవనం నుంచి నంది మండపం వద్దకు రావడంతో ఈ గిరి ప్రదక్షిణ ముగిసింది. శ్రీశైల క్షేత్రములోని ప్రాచీన మఠాలను, ఆలయాలను భక్తుల చేత దర్శింపజేస్తూ వారిలో భక్తిభావాలను మరింతగా పెంపొందింపజేయాలని, అదేవిధంగా క్షేత్రాన్ని ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దడంలో భాగంగా ఈ ప్రదక్షిణను నిర్వహించడం జరుగుతోంది. గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులందరికీ ప్రదక్షిణానంతరం స్వామి అమ్మవార్ల దర్శనం కల్పించబడుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో దేవస్థాన సిబ్బంది, స్థానికులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.